ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా నిర్వహించిన భారత్ బంద్ హనుమాన్ జంక్షన్ లో మాలమహానాడు ఆధ్వర్యంలో విజయవంతంగా జరిగింది.
హనుమాన్ జంక్షన్ లో మాలమహానాడు ఆధ్వర్యంలో విజయవంతంగా భారత్ బంద్. ఎస్సీ ఎస్టీ ఉపకులాల వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పునకు వ్యతిరేకంగా సంఘర్ష సమితి రిజర్వేషన్ బచావో పేరిట భారత్ బంద్కు పిలుపునిచ్చింది. దీంతో రాష్ట్రంలో పలు చోట్ల నిరసన కొనసాగింది. హనుమాన్ జంక్షన్లో మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు బేతాళ శరత్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ముందుగా పెరికీడు గ్రామంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలను, షాపులను, బ్యాంకులు, ప్రభుత్వ కార్యాలయాలను మూసివేయించారు. మాల మహానాడు యువకులు అధిక సంఖ్యలో పాల్గొని బాపులపాడు మండలంలోని వేలేరు, వీరవల్లి, పెరికీడు, కానుమోలు ఇలా పలు గ్రామాల్లో పాఠశాలలను మూయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ తీర్పును సుప్రీంకోర్టు ఉపసంహరించుకోవాలని మాల మహానాడు నేతలు డిమాండ్ చేశారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నిర్ణయం విషయంలో ఆలోచించి బిల్లు ప్రవేశపెట్టకుండా ఆగాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు బేతాళ శరత్, దాసరి బెనర్జీ, వరగంజి కిషోర్, ఇంటి దేవసహాయం, తోకల నాగరాజు, కొత్తూరు సాగర్, ప్రతిపాటి ఏసుపాదం, ముత్యాల సువర్ణరాజు, బేతపూడి సురేష్, చిన్నం కోటి, శీలం రమణ, స్వీటి, కూరపాటి రవిప్రకాష్, యాకోబు, లూకా, ఉమా, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం వద్దు వద్దు, ఎస్సీ వర్గీకరణ వద్దు
వద్దు. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత.
ఇప్పుడు కొంతమంది ఏమనుకుని పొద్దున్న రాలేదు.
మొత్తం అందరూ మా వాళ్ళే.
ఉన్నారని చెప్పి తెలుసుకొని మళ్ళీ వెనక్కి వచ్చాం.
డే స్కాలర్స్ ఎవరంటే నేనే పంపించేస్తాను. పంపించేస్తా. డే స్కాలర్స్ ఉంటే పంపించేస్తా ఉండండి. మేడం వాళ్ళు వెళ్తారు అంతే.
90% మంది
హాస్టల్ 90% పైన ఉంటారు.
హాస్పిటల్లో ఉంటే మాట్లాడమండి, డే స్కాలర్ గురించి మాట్లాడుతున్నాం మేము.
అదే కదా, పంపిస్తాం.
పంపిస్తాం, పంపించే వేరండి. మేము ఎంతసేపు వచ్చి ఎంతమందికి మేము ఎక్కడే ఉన్నా పంపించండి.
పంపించండి, ఇదంతా మీరు
పంపించారు కదా మేడం, వెళ్ళారు.
ఆల్రెడీ 100 మంది అలా వచ్చారు.
కాదయ్యా, 100 మంది
మీరు గవర్నమెంట్
ముందు మీరు పోండి, నేను పంపిస్తా ఇప్పుడే.
అది పంపిస్తే వెళ్దాం.
పంపించిన తర్వాత మేము అసలు మాకేం పట్టింది?
ఇప్పుడు ఉద్యమం చేసినప్పుడు కూడా మీరు సహకరించకూడదు, అన్యాయం జరుగుతుందా?
ఇంకా హ్యాపీ కాలేజ్ లేకపోతే మేము కూడా
సిస్టర్ గారు అబద్ధం ఆడారు. ఎట్లా 100 మంది వచ్చి రాలేదంటే న్యాయం అన్యాయం ఉండదు. కంపల్సరీగా మాకు సహకరించండి అమ్మా.
సహకరిస్తాం, ఎందుకనంటే ఇది గవర్నమెంట్.
మేము ఓపెన్ కూడా గవర్నమెంట్ స్కూల్ అన్ని మూపించేస్తాం అమ్మా. గవర్నమెంట్ స్కూల్ అన్ని కూడా మూపించేస్తాం, అందులో డౌటే లేదు. ఇప్పుడు
పశ్చిమ కాలేజీ స్కూల్ చాలా స్వచ్ఛందంగా మూసేశారు భారత్ బంద్ అంటే.
సరే, నేను ఇంటిమేషన్ వాళ్ళతో కూడా మాట్లాడతాను.
ముందు రోజు వస్తారు మాకు వచ్చి ఈ రోజు బంద్ ఉందని చెప్తారు.
అంటే చెప్పడానికి ఇది భారత బంద్ మాత్రం టీవీలో వార్తలు మొత్తం ప్రైవేట్.
నించారా?
సహకరించండి, సార్లు పనిచేయండి. ముందు చేసేయండి, చేసుకోండి. మరి చేత మేమైనా పెంచమని చూస్తాం. అందరూ నుంచి మీరు పెంచుకోవటం బాగోదు.
భారత్ బంద్.
ఫోన్ చెప్పి వచ్చుగా తీసుకుంటారా? రండి.
మీరు వచ్చారు, పెద్దలందరూ చెప్తున్నారు. చెప్పిన దాన్ని బట్టి మేము పిల్లలందరినీ పంపించేస్తాం, ఓకేనా?
మీరు సహకరించండి, మాట్లాడడం సంతోషం.
ఓకే, మా అందరి మద్దతు మీకు ఉంటుంది.
ఇలాంటి గొడవలు ఎక్కడ కూడా ఎప్పుడు జరగకూడదు. ఎవరు కూడా ఇలాంటి దాన్ని ఉపేక్షించకూడదు. మిడ్ డే మీల్స్ వాళ్ళు వంట చేస్తున్నారు, భోజనం చేసి తినేసి వెళ్ళిపోతారు.
నాకు తెలిసి
దళితుల ఐక్యత కోసమే మేము కోరుతున్నాం. వర్గీకరణ మాత్రం వద్దని కోరుకుంటున్నాం సార్. దానికి మీ పరంగా లెటర్ మీరు గవర్నమెంట్ ఎంఎస్ చేస్తారు కాబట్టి
పంపిస్తాను రిప్రజెంటేషన్ ఇవ్వండి, అది నేను కలెక్టర్ గారికి పంపిస్తాను. అంటే ఏమవుతుందంటే ఇది మనకి మండలాల వారీగా మీరు ఇచ్చిందంతా కూడా రిప్రజెంటేషన్ తీసుకొని మొత్తం కూడా మనకి గవర్నమెంట్ పంపించడానికి కలెక్టర్ గారికి పంపిస్తాం.
నేను తయారు చేసి మీకు పంపిస్తాను.
అదే నేను ఫార్వర్డ్ పంపించాను. ఆఫీస్ స్టాఫ్ అందరినీ కూడా నేను మీకు కోఆపరేట్ చేయమంటారు. మనం అంటే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంటుంది కదా, మెజిస్ట్రేట్ లెవెల్లోది మనం రిమైనింగ్ మన వాళ్ళు అందరినీ మీకు కోఆపరేట్ చేస్తారు, ఇబ్బంది లేదు. ఓకేనా?
ఒకసారి ఒక అర్థం దారికి వస్తారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జై భీమ్. ఈ రోజున భారత బంద్ను జయప్రదం చేయడం కోసం మాల మహానాడు తరపు నుంచి హనుమాన్ జంక్షన్లో ఉన్నటువంటి వర్తక వ్యాపార ఉద్యోగ సంస్థలు కూడా మూసివేయడం జరిగింది. వారందరూ కూడా మాకు సంపూర్ణంగా మద్దతు తెలిపారని చెప్పి తెలియజేస్తూ ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ చేయడాన్ని సుప్రీంకోర్టు చేయడాన్ని నిరసిస్తూ ఈ రోజున భారత బంద్ నిర్వహించడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ చేయడం అనేది చాలా హాస్యాస్పదమైనటువంటి సన్నివేశం. సుప్రీంకోర్టు మరొకసారి దీన్ని పునఃపరిశీలన చేయాలని చెప్పని మాల సంఘాల తరఫున కోరుకుంటున్నాం. అలాగే కేంద్రం ఉన్నటువంటి నరేంద్ర మోడీ కనుసనల్లో మందాకృష్ణ అనే మధువాదితోటి కలిపి ఈ కుట్ర జరిగిందని చెప్పని మాల సంఘాలు చేసిన తరఫున తెలియపరుస్తున్నాం. మరొక్కసారి కనుక సుప్రీంకోర్టు పునఃపరిశీలించి ఎస్సీ వర్గీకరణ మీద ఆలోచన చేయాలని, ఎస్సీ ఎస్టీ ఉన్నాడు అందరూ కూడా సర్వనాశనం అయిపోవడం ఒక క్రిమిలేయర్ అనే పద్ధతిని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి క్రిమిలేయర్ అనే పద్ధతి ప్రతి కుటుంబం కూడా నష్టపోయే విధంగా ఉంది. కాబట్టి అది ఓబీసీలో లేకుండా ఓన్లీ ఎస్సీ ఎస్టీల మధ్యనే చేయడాన్ని సుప్రీంకోర్టు తీర్పుని సున్నితంగా తిరస్కరిస్తున్నాం. అలాగే దీని మీద రివ్యూ పిటిషన్కి వెళ్తున్నాం. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి తెలుగు మన చంద్రబాబు నాయుడు గారు నేను వెంటనే వర్గీకరణ చేస్తా అంటున్నాడు, దాన్ని ఆపుకోవాలని చెప్పి తెలియపరుస్తున్నాం. ప్రస్తుతం జనాభా తమాషా ప్రకారం లెక్కలు లేకుండా మీరు ఏ విధంగా వర్గీకరిస్తారని చెప్పి తెలియపరుస్తున్నాం. సుప్రీంకోర్టు తీర్పు రావటమే మీరు వర్గీకరిస్తాం, మాదిగలకు మేము పెద్దన్నగా ఉంటామని చెప్పున్నటువంటి చంద్రబాబు నాయుడిని మాలలో పంతం ఏంటో చంద్రబాబు అంతం ఎవరు కూడా చూస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మేము పార్టీలకు అతీతంగా మాల సామాజిక వర్గం కూడా మా హక్కుల కోసం, మా భుక్తి కోసం, మా పోరాటం కోసం, మా పిల్లల భవిష్యత్తు కోసం మేము పోరాటం చేస్తున్నామని చెప్తున్నాం. అలాగే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర రేవంత్ రెడ్డి కూడా ఇదే వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఇలాగే జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు, మీకు తెలంగాణలో కూడా మీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా మా మాలలు చేస్తారని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ ఉద్యమానికి భారత బంద్కి సహకరించినటువంటి నా తోటి అన్నయ్యలు, మాల యువకులు, మాల విద్యావంతులు, యువకులు ప్రతి ఒక్కరు కూడా జై భీమ్, జై ధన్యవాదాలు తెలియపరుస్తూ జై జై మాల,
జై మాల, జై మాల, జై జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై జై మాల.
జై భీములు. ఈరోజు బంద్కు ముఖ్య కారణం సెప్టెంబర్ 1వ తేదీన భారతదేశ అత్యున్నత న్యాయస్థానం ఏదైతే ఎస్సీ వర్గీకరణ మీద రాష్ట్రాలకు అధికారం ఇస్తూ ఒక తీర్పునిచ్చిందో, ఆ తీర్పుని అనేక రాష్ట్రాలు ఆ తీర్పుని నిరసిస్తూ ఈరోజు భారత బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో ఈరోజు హనుమాన్ జంక్షన్లో గౌరవ బేతాళ శరత్ గారి ఆధ్వర్యంలో అత్యంత కసితో మాల యువకులు, మాల సోదరులు, మాల మహిళామణులు ఈరోజు హనుమాన్ జంక్షన్లో బంద్ని శాంతియుతంగా విజయప్రదంగా ఉదయం నుంచి ఇప్పటి వరకు శాంతియుతంగా నడిపి విద్యా సంస్థలను కానీ మూసివేయించి బంద్ను జయప్రదం చేసినందుకు ముందుగా బేతాళ శరత్ గారి యువతకు మొత్తానికి జైభీం తెలుపుకుంటున్నాం. అయితే భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ఆర్ఎస్ఎస్ కబంధ హస్తాల్లో చిక్కుందని హనుమాన్ జంక్షన్ నుంచి మేము ఆరోపిస్తున్నాం. ఎందుకంటే ఆర్టికల్ 341ని సవరించకుండా, ఆర్టికల్ 341 సవరించి పార్లమెంట్లో 2/3 మెజార్టీ ఉండాల్సిన వర్గీకరణ అంశాన్ని ఈరోజు ఎటువంటి అనుమతులు లేకుండా ఏకపక్షంగా ఆర్ఎస్ఎస్ ఏది తీర్పునిచ్చిన చంద్రచూడ్ గారిని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ABCD వర్గీకరణ కోసం కృష్ణమాదిగ గారు పోరాడారు. ఇప్పుడు వచ్చిన తీర్పు ABCD వర్గీకరణ కాదు, పంజాబ్ కోర్టుది SC ST creamy layer వచ్చింది. క్రిమిలేయర్ అనేది ఎస్సీ ఎస్టీలని నాశనం చేసేదే కాబట్టి వాళ్ళకి ఎటువంటి రాజ్యాంగ హక్కులు లేకుండా చేయడానికి ఆర్ఎస్ఎస్ పూనుకుంది. కాబట్టి ఖచ్చితంగా నరేంద్ర మోడీని, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అధికారంలో ఉన్న చంద్రబాబుని గద్దె దించే వరకు మాలలు పోరాడతారు. మాలలు అంతో చంద్రబాబు అంతో అని మాకు
జై మాల.
30 ఏళ్ల నుంచి మా స్లోగన్ ఏంటంటే మాలల పంతం చంద్రబాబు అంతం, ఇప్పుడు మాలల పంతం మోడీ అంతం. కాబట్టి నెల రోజుల్లో కేంద్ర ప్రభుత్వాన్ని దించుతాం, మాలల సత్తా చూపిస్తామని తెలియజేస్తాం.
అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.